ఏపీలో ఐకాసాగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘాలు. సో మీరు చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాల్లోని ఉద్యోగులకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం ఇతర డిమాండ్ల సాధనకు వివిధ సచివాలయాల ఉద్యోగ సంఘాలు రాష్ట్ర స్థాయిలో ఐక్య కార్యాచరణ సమితిగా ఏర్పడ్డాయి. తొమ్మిది నెలలు ఆలస్యంగా ప్రొబేషన్ ఖరారు చేయడంతో కోల్పోయిన ఆర్థిక ప్రయోజనాలు సాధించేందుకు నోషనల్ ఇంక్రిమెంట్లు, జూనియర్ అసిస్టెంట్ పే స్కేలు, పదోన్నతులతో పాటు అధికారుల వేధింపులు నిరోధించేందుకు సంఘాలన్నీ కూడా కలిసి విజయవాడలో నిర్వహించిన సమావేశంలో ఐకాసాగా ఏర్పడినట్లు నిర్వాహకులు ఒక ప్రకటనలో తెలిపారు. దీనికి తాత్కాలిక చైర్మన్గా బి అంజనారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా బి మధుబాబు, కో చైర్మన్గా పి లీలావతి, జి నాగరాజు, రాజేంద్ర ప్రసాద్, వైస్ చైర్మన్లుగా వి అశోక్ గౌడ్, డేవిడ్ రాజు, సురేష్ కుమార్, కోశాధికారిగా కె సునీతను కూడా ఎన్నుకున్నట్లు పేర్కొన్నారు. సో ఈ విధంగా వీరందరూ కూడా కొత్త ఐకాసాగా తయారవడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇలాగే ప్రతి ఒక్కరికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.